ఆంధ్రప్రదేశ్కి వైజాగ్ అనేది ఒక గుండెకాయ లాంటిదని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పిండో ప్రజెంట్ చంద్రబాబు నాయుడు కూటమి గవర్నమెంట్ పదే పదే వైజాగ్ పేరును తలపిస్తున్నప్పుడే అర్థమవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి అనుభవం లేకున్నా తన పరిపాలనతోటి, తన యొక్క విజన్ తోటి, తన యొక్క అద్భుతమైన రిఫార్మ్స్ తీసుకొచ్చిండు. ప్రజల ఇంటి వద్దకే పరిపాలన అందించిన గొప్ప నాయకుడు. సచివాలయ వ్యవస్థతోటి, వాలంటీర్ వ్యవస్థతోటి ప్రజల ముంగిటనే పరిపాలన తీసుకొచ్చిండు. సో అలాంటి వ్యవస్థలని కొలాప్స్ చేసి చంద్రబాబు నాయుడు కొత్తగా వాట్సాప్ గవర్నమెంట్ గవర్నెన్స్ తీసుకొచ్చిండు. మరి వాట్సాప్ గవర్నెన్స్ వలన ప్రజలకు ఏమైనా ఒరిగిందా? ఏమీ లేదు. అంటే కేవలం చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన అనేది మాటలు తప్పిస్తే చేతలు ఉండవు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు Vizag is the best city, Andhra Pradesh growth engine అని ఎందుకు చెప్పిండు? అంటే అతడు రాజధానిగా అత్యంత అనువైన ప్రదేశం, అనువైన సిటీ అని ఎందుకు చెప్పిండు? అది ఆల్రెడీ డెవలప్డ్ సిటీ. ఆ డెవలప్డ్ సిటీ మీద మనం కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కనుక డెవలప్ చేస్తే అద్భుతమైన విశ్వనగరం హైదరాబాద్ లెక్క తయారవుతుందని చెప్పి అంత ముందు చూపుతోటి వైజాగ్ని అతను డెవలప్ చేస్తే రాజధానిగా అత్యంత అనువైన ప్రదేశం అని చెప్పి వైజాగ్ని గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఉన్న అభివృద్ధిని మించి ఇంకా కంటిన్యూ చేసిందంటే ఇదంతా ముందు చూపుతో చేసిన ఒక అద్భుతమైన పరిపాలన. కానీ ఆనాడు వీళ్ళ అధికార దాహం కోసం వైజాగ్ మీద వీళ్ళు చిమ్మిన విషయం అంతా ఇంత కాదు. మరి అలాంటప్పుడు వైజాగ్ అనే నగరాన్ని వీళ్ళు అసలుకు వైజాగ్ అనే నగరం గురించి వీళ్ళు మాట్లాడకూడదు. కానీ పేరుకే రాజధాని మాత్రం అమరావతి. అమరావతిలో ఎలాంటి ఏ పనులు జరగవు. కానీ కేవలం వైజాగ్ మాత్రమే ఏది పెట్టుబడులకు కానీ అన్నిటికీ అనువైన ప్రదేశం అని చెప్పి ఈరోజు చెప్పుకుంటున్నారు. మరి అదే కంపెనీస్ని, అదే పెట్టుబడుల్ని అమరావతి అమరావతికి తీసుకురావచ్చు కదా. అంటే దానికి దానికి ఎలాంటి ఆన్సర్ ఉండదు. అంటే కేవలం వైజాగ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ వైజాగ్ అంటున్నారు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటానికి తన ఎల్లో మీడియా తోటి, పత్రికలతోటి, ఈవెన్ వైజాగ్ యొక్క లోకల్ పీపుల్ని కూడా వీళ్ళు ఏం మార్చిర్రంటే వీళ్ళ యొక్క విష ప్రచారాలు అంతా ఇంత కాదు. అందుకే అబద్ధం అనేది నిజం అనేది నిలకడగా తెలుస్తుంది. అబద్ధం అనేది ఊరంతా చుట్టేసి వచ్చిన తర్వాత నిజం అనేది నిజం అనేది నెమ్మదిగా తెలుస్తుంది. సో ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ వైజాగ్ అని చెప్పింది ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఫాలో అవుతున్నాడు. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిది ముందు చూపా, జగన్మోహన్ రెడ్డి గారిది విజనా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అద్భుతమైన పరిపాలన ఇక్కడనే అర్థమవుతుంది. ఒక నాయకుడు సెట్ చేసిన రూలింగ్ని ఫాలో అవ్వడం అంటేనే అది క్లియర్ కట్గా ఇండికేషన్ ఇస్తుంది.